హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రజెంట్ ఈ 2025లో ఒక స్లాబ్ అనేది వేసుకునే ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, అలాగే ఆ స్లాబ్ అనేది వేసుకోవాలి అనుకున్నట్లయితే మన దగ్గర టోటల్గా ఎంత బడ్జెట్ అనేది మన చేతిలో ఉండాలి, మెటీరియల్ అనేది ఏమేమి మెటీరియల్ కావాల్సి వస్తుంది, అలాగే వర్క్ యొక్క ప్రాసెస్ అనేది సెంటరింగ్ లెవెల్ నుంచి మనకి ఎలా వెళ్తుంది స్లాబ్ మొత్తం పూర్తయ్యేంత వరకు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వచ్చేసరికి ఈ వీడియోలో చెప్తుంది ఒక 1500 స్క్వేర్ ఫీట్ ఏరియాలో మనం ఒక స్లాబ్ అనేది వేసుకుంటే ఆ స్లాబ్కి అయ్యే ఖర్చు అనమాట. 1500 స్క్వేర్ ఫీట్ ఏరియా అంటే మనకు వచ్చేసరికి 15 యూనిట్లు అనేది రావటం జరుగుతుంది. ముందుగా మనకి సెంటరింగ్ అనేది పెట్టడం జరుగుతుందండి. ఈ సెంటరింగ్ వచ్చేసరికి ఐరన్ బోర్డులు అనేవి ఫిక్స్ చేస్తారు. ఈ ఐరన్ బోర్డులు అనేవి ఫిక్స్ చేసినందుకు మనకి టోటల్గా 1500 SFT అనేది రావడం జరిగింది కాబట్టి ఒక స్క్వేర్ ఫీట్కి 40 రూపాయల నుంచి 45 రూపాయల లోపు ఎంతైనా తీసుకోవచ్చు అనమాట. అంటే ఒక్కొక్క ఏరియాలో కాస్ట్ అనేది 42 రూపాయలు అనేది కొన్ని ఏరియాలో ఉంటుంది, 43 రూపాయలు తీసుకుంటారు. అలా 40 రూపాయల నుంచి 45 రూపాయల వరకు కూడా మనకి ఏరియాని బట్టి చార్జ్ చేస్తూ ఉంటారనమాట. సో మనం ఇక్కడ 1500 స్క్వేర్ ఫీట్ ఏరియా కాబట్టి ఒక 40 రూపీస్ అనేది తీసుకుందాం. సో మనకి 60,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది అనమాట ఓన్లీ సెంటరింగ్ అనేది పెట్టినందుకు. సెంటరింగ్ వర్క్ అనేది అయిపోయిన వెంటనే మనకి మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి బీమ్స్ లో రాడ్లు అనేవి ఎక్కిస్తారు. అలాగే పైన మొత్తం కూడా రాడ్లు అనేవి రాడ్ బిల్డింగ్ వర్కర్స్ అనేవాళ్ళు వర్క్ అనేది చేయటం జరుగుతుంది. దీనికి సంబంధించి రాడ్ బిల్డింగ్ మేస్త్రులు 18,000 రూపాయల నుంచి 20,000 రూపాయల దాకా కాస్ట్ అనేది ఛార్జ్ చేస్తారనమాట. వీటికి వేసే స్టీల్ రాడ్స్ ఏవైతే ఉన్నాయో ఈ రాడ్స్ అనేవి 12 mm అనేది యూస్ చేస్తారు. అలాగే మనకి ఎల్లుళ్ళ దగ్గర వచ్చేసరికి 16 mm అనేది యూస్ చేస్తారు. అలాగే ఇందులో 8 mm అనేది యూస్ చేస్తారు. అలాగే 6 mm కూడా యూస్ చేస్తారు. ఇవి మొత్తం కలుపుకొని మనకి స్టీల్ కి 2 టన్నుల వరకు కూడా పడుతుంది. టన్ అనేది మనకి ప్రజెంట్ 70,000 రూపాయల చొప్పున మనం తీసుకుందాం. ఇందులో చాలా రకాల బ్రాండ్స్ అనేవి ఉంటాయండి. మీకు బ్రాండ్ని బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మీరు మంచి బ్రాండ్ లో తీసుకున్నారనుకోండి కాస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. కొంచెం తక్కువలో కూడా వచ్చే ఉంటాయి కాబట్టి ఒక 70,000 ఆ విధంగా తీసుకున్నాం అనుకోండి ఒక టన్నుకి టోటల్ గా మనకి 1,40,000 రూపాయలు అనేది ఓన్లీ స్టీల్ కి మాత్రమే ఖర్చు అనేది అవుతుంది. ఈ స్టీల్ అనేది మనకి స్లాబ్ మొత్తం కూడా వేస్తారనమాట. ఇది కూడా మనకి రాడ్డుకి రాడ్డుకి మధ్య మనకి స్లాబ్ పైన బుట్టలాగా అల్లారు కదా, ఈ బుట్టలాగా అల్లిన దానికి ఏంటంటే రాడ్డుకి రాడ్డుకి మధ్య డిస్టెన్స్ అనేది 5 ఇంచెస్ నుంచి 6 ఇంచెస్ ఆ విధంగా ఉండేటట్లు మనం చూసుకున్నట్లయితే మన యొక్క స్లాబ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇక మనకి దీనికి లిఫ్ట్ అనేది పెట్టించుకుంటాం. లిఫ్ట్ అనేది పెట్టించుకొని దానికి సంబంధించిన వర్కర్స్ ముఠా వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా వచ్చి వర్క్ అనేది చేయడం జరుగుతుంది. మనకి లిఫ్ట్ అనేది పెట్టి వర్కర్స్ కి వీళ్ళందరికీ మొత్తం కలుపుకొని ఇదే మనం 15 యూనిట్ల స్లాబ్ అనేది వేసుకోవాలనుకుంటే సుమారుగా 25,000 రూపాయల దాకా మనకి ఇక్కడ కాస్ట్ అనేది అవుతుంది. ఇది ముఠా వాళ్ళకి సంబంధించి. మనకి బేల్దార్ మేస్త్రికి సపరేట్ గా తీసుకుంటారు, అది కూడా నేను చెప్తాను.
అయితే ఇక మనకు ముందుగా మెటీరియల్ విషయం చూసుకున్నట్లయితే టోటల్గా ఈ 1500 స్క్వేర్ ఫీట్ ఏరియాలో మనం స్లాబ్ అనేది వేసుకోవాలి అనుకున్నట్లయితే మనకి 150 సిమెంట్ బ్యాగ్స్ వరకు కూడా మనకి ఇక్కడ పడతాయి అనమాట. సో ఫర్ ఒక బ్యాగ్ అనేది మనకి 350 రూపాయల చొప్పున మనం తీసుకున్నట్లయితే 52,500 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇక్కడ సిమెంట్ బ్యాగ్స్ అనేవి మనం తీసుకునే బ్రాండ్ను బట్టి దాని యొక్క కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మనకి ఇక్కడ తక్కువలో వచ్చేవి ఉంటాయి, అలాగే ఎక్కువలో వచ్చేవి కూడా ఉంటాయి. ఇవి దృష్టిలో పెట్టుకొని మీరు ఏ కాస్ట్లో తీసుకుంటున్నారనే దాన్ని బట్టే మీకు బడ్జెట్ అనేది అవుతుంది అనమాట. సో సిమెంట్ బ్యాగ్స్కి అయితే మనకి 52,500 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే దీనిలోకి ఉపయోగించుకోవడానికి శాండ్ అండి. శాండ్ కాస్ట్ అనేది మనకి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ప్రజెంట్ ఇటు ఆంధ్రప్రదేశ్, ఏపీ ఇటువైపు కొన్ని కొన్ని ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఇసుక రేట్ అనేది కొంచెం తక్కువగా రావడం జరుగుతుంది. ఇంతకు ముందు 5,000 ఆ విధంగా తీసుకునేవి ఇప్పుడు వచ్చేసరికి 3,500, 3,800, 4,000 రూపాయలు, ఒక 1,000 రూపాయలు అనే డిస్టెన్స్లో కొంచెం అటు ఇటుగా మనకి ఏంటంటే కాస్ట్ అనేది తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో అలాగే మనకి తెలంగాణ ప్రాంతాలు కొన్ని ఏరియాలో చూసుకున్నట్లయితే అదే యూనిట్ ధర అనేది 5,000 నుంచి 6,000, 7,000 రూపాయలు కూడా తీసుకునే శాండ్ అనేది ఉంటుంది. అలాగే మనం ఇక్కడ ఏ శాండ్ తీసుకుంటున్నాం అనే దాన్ని బట్టి కూడా కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మనకి శాండ్లో కూడా చాలా రకాలు ఉంటాయి. అంటే మనకి లావుగా ఉండే శాండ్ అంటే గండ్ర అంటారు, అలా గండ్రగా ఉండే శాండ్ అనేది ఉంటుంది, అది కొంచెం కాస్ట్ అనేది తీసుకుంటారు. అలాగే దానికి తర్వాత కొంచెం మెత్తగా అలాగే కొంచెం గరుగ్గా రెండు మిక్స్ అయ్యి వచ్చే శాండ్ అనేది ఉంటుంది. అలాంటిది తీసుకుంటే దానికి ఒక రేటు తీసుకుంటారు. అలాగే పూర్తిగా మెత్తగా ఉంటుంది అనమాట, అలాంటిది ప్లాస్టింగ్లకి వాటికి ఉపయోగించుకుంటారు. కాంక్రీట్ వర్క్స్లో అది ఉపయోగించుకోరు అనమాట, దాని రేటు ఇంకా తక్కువ ఉంటుంది. సో ఇలా వీటిలో కూడా గ్రేడ్స్ అనేవి ఉంటాయి. ఆ విధంగా మనం చూసి కొంచెం లావుగా గండ్రగా ఉండేది కాంక్రీట్తో మిక్స్ అయ్యేది చూసి తీసుకోవాలన్నమాట. ఇది నెంబర్ 1 గ్రేడ్లో అయితే మనకి రావడం జరుగుతుంది కాబట్టి ఒక యూనిట్ ధర అనేది 5,000 రూపాయల దాకా కూడా మనకి తీసుకుంటారు. నేను ఇక్కడ శాండ్ కాస్ట్ అనేది 3,500 రూపాయలు అనేది తీసుకోవడం జరుగుతుంది. మనకి శాండ్ వచ్చి మొత్తంగా ఒక 5 యూనిట్ల వరకు కూడా పడుతుంది ఇదే 1500 స్క్వేర్ ఫీట్ ఏరియాలో. సో మనకి 3,500 రూపాయలు చొప్పున 17,500 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుందండి. అలాగే మీ ఏరియాలో శాండ్ ధర అనేది ఎక్కువ ఉంటే మీరు ఎంత రేటులో తీసుకున్నారో అంత అమౌంట్ అనేది ఇక్కడ వేసినట్లయితే మీకు పర్ఫెక్ట్ బడ్జెట్ ఎంత అవుతుంది అనేది ఒక అవగాహన వస్తుంది అనమాట. సో ఆ విధంగా ఎస్టిమేషన్ అనేది వేసుకోండి, ఓకేనా. నేనైతే ఇక్కడ 3,500 రూపాయలు మాత్రమే శాండ్కి తీసుకుంటున్నాను. అలాగే మనకి అగ్రిగేట్స్ అండి, కంకరు. ఈ కంకరలో కూడా మనకి గ్రేడ్స్ అనేవి ఉంటాయి. అంటే అరలు ఉంటాయి, అలాగే ముప్పాతిక సైజులో ఉండేవి ఉంటాయి, ఇంకా పెద్దవి కూడా ఉంటాయి. పెద్దవి వీటికి పనికిరావు. దీనికి వచ్చేసరికి ముప్పాతిక సైజులో ఉండే 20 mm కాంక్రీట్ని మనం యూజ్ చేసుకోవాలి. ఈ 20 mm కాంక్రీట్ అనేది మనకి ప్రజెంట్ ఒక యూనిట్ ధర అనేది 3,500 నుంచి 3,800 రూపాయల దాకా తీసుకోవడం జరుగుతుంది. నేనైతే ఇక్కడ 6 యూనిట్లు అనేది చెప్తున్నాను. 6 యూనిట్లకి 3,500 రూపాయలు చొప్పున 21,000 అనేది అవుతుంది. అలాగే మీ ఏరియాలో కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నట్లయితే మీరు ఎంతకు తీసుకున్నారనేది ఇక్కడ రేట్ అనేది ఇంక్లూడ్ చేసుకోండి. సో ఈ కాంక్రీట్కి మన కాంక్రీట్కి వచ్చేసరికి 21,000 అనేది ఖర్చు అనేది అవుతుంది.
అలాగే దీని మొత్తానికి ఎలక్ట్రికల్ వర్క్స్ అనేవి పైప్ లైన్లు అనేవి మనకి పెడతారనమాట. ఈ ఎలక్ట్రికల్ వర్క్లోనే మనకి ఏంటంటే మన ఇంటికి కావాల్సిన సీసీ కెమెరాస్కి సంబంధించిన పైప్ లైన్స్ అనేవి మీరు ముందుగానే వేయించుకోండి. తర్వాత మీకు రావాలంటే వాల్స్ ఉంటాయి కదా, వాల్స్లో మీరు వాటిని పగల కొట్టించుకొని పెట్టించుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. సో ఎప్పుడైతే మీరు స్లాబ్ అనేది వేసుకుంటున్నారు అని అనుకున్నట్లయితే మీకు ఒక 2 పైపులు అనేవి ఎక్స్ట్రా పడతాయి. సో ఖచ్చితంగా సీసీ కెమెరాకి సంబంధించిన ఒక పైప్ అనేది వేయించుకోండి. అలాగే మనకి ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా వైఫై అనేది మనం పెట్టించుకుంటున్నారు. ఇలా వైఫైకి సంబంధించిన ఒక పైప్ లైన్ కూడా మీరు స్లాబ్లోనే రన్ చేసుకోండి. ఇలా రన్ చేసుకొని బయటికి వదిలేసినట్లయితే రేపటి రోజున మీకు ఏంటంటే ఆ పైప్స్ ద్వారా మనకి వైరింగ్ అనేది చేసుకుంటానికి ఈజీగా ఉంటుంది అనమాట. లేదంటే మీకు తర్వాత వేయించుకోవచ్చు అనుకుంటే వాల్స్ అనేది పగలగొట్టుకొని అప్పుడు చేసుకోవాల్సి ఉంటుంది. సో ముందుగానే చూసుకోండి అనమాట. సో ఈ పైప్ లైన్ అనేవి పెట్టుకుంటానికి వాళ్ళు పెట్టినందుకు మొత్తంగా కలుపుకొని మనకి ఒక 10,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుందండి మెటీరియల్కి, అలాగే వర్క్ చేసిన వారికి ఎలక్ట్రికల్ పైప్ లైనింగ్ అనమాట. అలాగే మనకి ఫైనల్గా మేస్త్రులకి, బేల్దార్ మేస్త్రులు ఎవరైతే ఉంటారో వీరికి వచ్చేసరికి మనం ఆల్రెడీ మొత్తం కాంట్రాక్ట్ బేసిక్ అనేది మాట్లాడుకొని ఉంటాం కాబట్టి వారు ఈ సెంటరింగ్ వాళ్ళకి ఇచ్చే అమౌంట్ కానీ, రాడ్ బిల్డింగ్ వారికి ఇచ్చే అమౌంట్ కానీ, ముఠా వాళ్ళకి ఇచ్చుకునే అమౌంట్ కానీ ఇవి మొత్తం మనం ఆల్రెడీ వారితో మాట్లాడుకుని ఉంటాం కాబట్టి ఈ బడ్జెట్ మొత్తం కూడా ఆయనే తీసుకొని మొత్తం ఆయనే ఇచ్చుకుంటారనమాట. సో ప్రాసెస్ అనేది ఈ విధంగా వెళ్తుంది. సో ఆ రోజు మేస్త్రులు అనే వాళ్ళు ఎవరైతే వర్క్ చేస్తారో వారికి వచ్చేసరికి సపోజ్ మనకి ఒక రోజు కూలీ అనేది 1000 రూపాయలు ఉందంటే స్లాబ్ వేశారంటే వారికి 2000 రూపాయలు అనేది ఇస్తారనమాట. అంటే ఒక కూలీకి అదనంగా మరొక కూలీ అనేది కలిపి స్లాబ్ వేస్తే ఇస్తారు. ఆ విధంగా డబుల్ కూలీ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సుమారుగా 12,000 రూపాయల దాకా ఆ రోజు వర్క్ చేసిన మేస్త్రులకు కానీ వాళ్ళ కింద కొంతమంది హెల్పర్స్ కూడా చేస్తారు, వారికి కానీ ఖర్చు అనేది అవుతుంది. అలాగే కొన్ని ఎక్స్ట్రా అమౌంట్ అనేది అవుతుంది అనమాట. అంటే వర్క్ చేసే వారికి మనం డ్రింక్స్ తెచ్చియటం కానీ, అలాగే దీనిలోకి యూజ్ చేసుకునే లిక్విడ్స్ కానీ, అలాగే వారికి భోజనాలు అనేవి మనం పెట్టాలి. ఇలా భోజనాలు పెట్టుకుంటానికి కానీ ఇలా మొత్తంగా కలుపుకొని మరొక 10,000 రూపాయల దాకా మీకు అదనం ఖర్చు అనేది అవుతుంది. మొత్తంగా మనకి టోటల్ బడ్జెట్ అనేది ఎంత అవుతుందంటే ఒక 1500 స్క్వేర్ ఫీట్ ఏరియాలో మీరు ప్రజెంట్ ఈ 2025లో ఒక స్లాబ్ వేసుకోవాలి అనుకున్నట్లయితే 3,66,000 రూపాయల దాకా మీకు టోటల్ బడ్జెట్ అనేది అవటం జరుగుతుంది. అలాగే మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ రేట్లు అనేవి మనకి అన్ని ఏరియాలో ఒకేలాగా ఉండవు. ఏరియాని బట్టి కొన్ని కొన్ని మెటీరియల్ రేట్లు అనేవి అదనం అవుతూ ఉంటాయి, కొన్ని కొన్ని మెటీరియల్ రేట్లు అనేవి తక్కువ కూడా తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. మీ ఏరియాలో ఏ మెటీరియల్ కాస్ట్ అనేది ఎంత ఉంది అనేది మీరు ముందు అడిగి కనుక్కొని దాన్ని బట్టి మీరు ఎస్టిమేషన్ అనేది వేసుకున్నట్లయితే మీ దగ్గర ఎంత అమౌంట్ అనేది పెట్టుకోవాలి, ఆ అమౌంట్కి తగ్గట్టు మీరు స్లాబ్ వర్క్ అనేది చేయించుకోవచ్చా లేదా అనేది మీకు ముందుగానే ఒక అవగాహన అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా మనకి కాస్ట్ అనేది అవటం జరుగుతుందన్నమాట. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి.